నమస్తే, నా పేరు chary, Akshara Media కు స్వాగతం. మారిందోయ్ కాలం మారింది అని ఒక పాట విన్నాం. కాలం మారుతుందా? లేదు. పరిస్థితులు మారుతున్నాయి. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగింది. ఆడా మగ సమానమై అంతరిక్షంలోకి కూడా దూసుకుపోతున్నారు. ఇలాంటి సమయంలో ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఒక సంఘటన ప్రస్తుతం అందరినీ ఆలోచింపజేస్తుంది, కలకలం కూడా రేపుతోంది. ఈ నెల పదో తారీఖు నాడు pranav అనే ఒక యాంకర్ని ఒక యువతి కిడ్నాప్ చేసింది. వినడానికి వింతగా ఉన్న వాస్తవం. ఓ నలుగురు అంటే సాయం తీసుకొని ప్రణవ్ను కిడ్నాప్ చేసింది ఆ యువతి. మరి ఎందుకు కిడ్నాప్ చేసింది? ఏమైనా డబ్బుల బ్లాక్ మెయిలింగ్ అంటే కాదండి. ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకుంది కాబట్టి కిడ్నాప్ చేసి అతను బెదిరించి నన్ను పెళ్లి చేసుకోమని బెదిరించింది. అయితే పదకొండో తారీఖు నాడు అతను ఆమె భార్య నుంచి తప్పించుకొని వచ్చి ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కేసు పెడితే తెలియదు ఏంటంటే, ఈ pranav అనే అతను ఒక మ్యాట్రిమోనీ సైట్లో ఆయన ఫోటోతోటి చూసిందట. ఆ ఫోటో చూసిన కాంచి ఈమె డిజిటల్ టెక్నాలజీ మార్కెటింగ్ ఏదో చేస్తుంది బిజినెస్, అది చూసిన కానించి అతను చేసుకోవాలని కోరిక పుట్టింది. అతను చాటింగ్ మొదలుపెట్టింది. చాట్ చేసిండు అంటే చేసింది అతను కాదండి, చైతన్య రెడ్డి అనే వేరే అతను pranav ఫోటోతోటి ఈ మ్యాట్రిమోనీ సైట్లో ఒక అకౌంట్ ఓపెన్ చేసిండు. అతని ఫోటో చూసింది ఈ కిడ్నాప్ చేసిన యువతి. అతనే అతని ద్వారా చాటింగ్ చేస్తే ప్రణవే చాటింగ్ చేస్తున్నాడు అనుకుంది, అతని మీద ప్రేమ పెంచుకుంది. చివరికి అతను ప్రేమించి పెళ్లి చేసుకో అంటే తను ప్రేమించి తను పెళ్లి చేసుకోవడం కోసం మాత్రమే కిడ్నాప్ చేయించింది, వేరే విధంగా కాదు. పదో తారీఖు కిడ్నాప్ అయితే pranav పదకొండో తారీఖు బయటకు వచ్చిండు. పోలీసులు ఉప్పల్ పోలీసులకు ఫిర్యాదు చేస్తే పోలీసులు ఎంక్వైరీ చేశారు. సో pranav అనే పేరుతో ఫోటోతోటి చాటింగ్ చేసింది pranav కాదు, నిజంగా చైతన్య రెడ్డి అనే వేరే వ్యక్తి. ఈ అమ్మాయి కేవలం తనను పెళ్లి చేసుకోమని బెదిరించేందుకు మాత్రమే కిడ్నాప్ చేసిందని తెలిచేశారు. కోర్టులో సబ్మిట్ చేశారు. కోర్టు రిమాండ్ విధించింది. ఇది తర్వాత ఏం జరుగుతుంది అనేది తర్వాత కోర్టు పరిధిలోకి వెళ్ళిపోయింది. కాదు, ఇక్కడ ఏంటంటే అబ్బాయి తనను పెళ్లి చేసుకోమని బెదిరించడం అనేది ఒక వింత.
సరే, మనం ఏంది, నన్ను ప్రేమించు లేకపోతే యాసిడ్ పోస్తా అనటం, ప్రేమించలేదని అమ్మాయిని నరికేయడం రోడ్ల మీద, ఇలాంటి సంఘటన చూసినాం. దీనికి తద్భిన్నంగా ఒక అమ్మాయి అబ్బాయిని పెళ్లి చేసుకోమని మరి కిడ్నాప్ చేయడం అనేది వింత కాలేదు. సో అబ్బాయిలకు అమ్మాయిలు ఏమాత్రం తీసిపోకుండా చివరికి దౌర్జన్యాల్లోనూ ఇలాంటి కిడ్నాప్ చేసేలోనూ సమానంగా ముందుకు దూసుకొస్తున్నారు. అంటే లేచింది నిద్ర లేచింది మహిళా లోకం అనే పాట ఉంది కదా, లేచి తప్పులేదు, లేచి అవలక్షణాలకు అలవాటు పడుతుందా ఇది యువతులు కూడా? ఇలాంటి కిడ్నాప్లు బెదిరింపులు అనేవి చేసేది అబ్బాయిలు, అమ్మాయిల్ని పెళ్లి చేసుకోమను ప్రేమించమను. కానీ ఇక్కడ తన్ని పెళ్లి చేసుకోమని కిడ్నాప్ చేసింది యువతి. సో దీంతో ఈ కథ ఒక తీవ్ర ఏది ఈ సంఘటన సోషల్ మీడియాలో వైరల్గా మారింది, వైరల్గా మారింది. పోలీసులు కేసు పెట్టారు. అమ్మాయి ప్రస్తుతం ఊచలు లెక్క పెడుతుంది రిమాండ్లో. అంటే ప్రేమించడం తప్పు కాదు, పెళ్లి చేసుకోమని అడగడం తప్పు కాదు, అతను ఒప్పించి మెప్పించి పెళ్లి చేసుకోవాలి. కానీ బెదిరించి పెళ్లి చేసుకోవటం అనే సంఘటన భవిష్యత్తులో పునరావృతం అవుతాయా? ఇంతకుముందు ఎక్కడ వేరే రాష్ట్రంలో అబ్బాయిని కిడ్నాప్ చేసి తుపాకులు పెట్టి మరి అమ్మాయిలకు పెళ్లి చేసేవాళ్ళని, అది తల్లిదండ్రులు పెద్దోళ్ళు చేసే పని. కానీ ఏకంగా అమ్మాయి చేసింది ఇక్కడ. అంటే అలాంటి సంస్కృతి మన దగ్గరికి రాబోతుందా? అసలు మన యువత ఎటుపోతుంది అనే ప్రశ్నలు ప్రస్తుతం ఉత్పన్నమవుతున్నాయి. ఈ విషయాల్లో సమాజం ఒకసారి ఆలోచించాలి. అంటే మన పిల్లల్ని మనం సరిగా పెంచుతున్నామా తల్లిదండ్రులు? ఎందుకు ఈ పెడపోకళ్ళు? ఈ పాశ్చాత్య సంస్కృతి ప్రభావమా, సినిమాల ప్రభావమా, సీరియల్ ప్రభావమా? సీరియల్ ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఈ కిడ్నాప్లు, బెదిరించడం లాంటి ఈ మధ్యన సీరియల్ ఎక్కువ వస్తున్నాయి. ఏది హ్యూమన్ విలిజన్ బాగా చూపిస్తున్నారు. ఆల్రెడీ మెన్ హ్యూమనిజం ఉంది రావణాసురుని కానించి, కానీ ఇక్కడ ఉమెన్ విలిజం మనకు రియల్గా జరిగింది, రీల్లో కాదు. సో ఈ విషయంలో ప్రతి ఒక్కరు ఆలోచించి ఇలాంటి పెడపోకడలకు పోవడానికి కారణం ఏంటి అనే అంశాన్ని పరిశోధించి ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే ఇదే జరిగితే, ఎందుకంటే ఇప్పటికే పురుష నిష్పత్తి కంటే స్త్రీల నిష్పత్తి చాలా తక్కువ ఉందట. ఇలాంటి సంఘటనలు పెరిగిపోయే ప్రమాదం ఉంది. తస్మాత్ జాగ్రత్త.